అందరికీ ఆరోగ్యాన్ని అందించడమే మానవత ధ్యేయం. గ్రామీణ ప్రాంత ప్రజలకు ఆరోగ్యాన్ని అందించడమే మానవత ధ్యేయమని మానవత వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. ఆదివారం స్థానిక నలంద ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ నందు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ మానవతా సేవ కార్యక్రమాల్లో భాగంగానే నేడు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా రాయచోటికి చెందిన వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, కోనంపేటలో నూతనంగా నిర్మించిన ధన్వి నారాయణ హాస్పిటల్ వారు వారి సౌజన్యంతో సహృదయంతో రోగులకు సేవలు అందించారని కొనియాడారు. అనంతరం కేంద్ర కమిటీ సభ్యులు ప్రసాద్ యాదవ్ మాట్లాడుతూ మానవత సేవ కార్యక్రమాలు భాగంగా ఉచితంగా బాడీ ఫ్రీజర్లను, శాంతి రథాన్ని పాఠశాలలో విద్యార్థులకు నైతిక విలువలపై అవగాహన కల్పించడం, బహుమతులను ఇచ్చి ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. ఈ వైద్య సేవ కార్యక్రమాలలో డాక్టర్ వెంకటేశ్వరరెడ్డి, భువనేశ్వరి, స్వాతిరెడ్డి, జానకిరామ్, హరిశ్రీ, ఎలుగోటి శ్రావణి, ప్రసాద్ బాబులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మానవత చైర్మన్ బాలసుబ్రహ్మణ్యం, జిల్లా కన్వీనర్ శివయ్య, ప్రెసిడెంట్ షఫీ నాయక్, రవిశంకర్, రాముడు, చైతన్యరెడ్డి, గోపాల్, సాయిచరణ్, రమణారావు తదితరులు పాల్గొన్నారు.
చాలా తక్కువ ఖర్చుతో, అంటే మనం సిటీలో ఇప్పుడు ఒక్కొక్కటి 500 ఉందనుకోండి, అందులో హాఫ్ రేట్ అనమాట. అంత తక్కువ ఖర్చుతో పల్లె ప్రజలందరికీ వైద్యం అందాలన్న మోటోతో అక్కడ స్టార్ట్ చేశాము. సో తప్పకుండా అందరూ ఆ సేవను వినియోగించుకోండి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
అవును మేడం, ఇది మాత్రం వాస్తవమే. మీరు చాలా ధైర్యంగా వెళ్తున్నారు చిన్న.
ఎముకలకు సంబంధించిన, నా పేరు డాక్టర్ ప్రసాద్. నేను తిరుపతి బర్డ్ హాస్పిటల్లో 3 సంవత్సరాలు పనిచేశాను. ఇప్పుడు మేము కోనంపేట హాస్పిటల్లో ఆర్థోపెడిక్ సేవలు, మోకాలు మార్పిడి ఆపరేషన్, వెన్నుపూస ఆపరేషన్, తర్వాత పిల్లలు వంకర కాళ్ళతో పుట్టిన వాళ్ళకి కూడా అన్ని రకాల ఆర్థోపరంగా ఎటువంటి ట్రీట్మెంట్ అయినా సరే అతి తక్కువ ఖర్చులో మీకు అందిస్తున్నాము మా హాస్పిటల్లో. ఇది 50 పడకల హాస్పిటల్. 24 గంటల ఎమర్జెన్సీ అండ్ ట్రామా కేర్ కూడా సదుపాయం ఉంది. ఎక్స్రే కూడా 24 అవర్స్ మీకు అవైలబిలిటీలో ఉంది.
సరే సార్, ఆర్థో గురించి.
వెన్నుపూస ఆపరేషన్, తర్వాత పీడియాట్రిక్ అంటే చిన్నపిల్లలు పుట్టుకతో కానీ, పీడియాట్రిక్ ఆపరేషన్కి సంబంధించినవి కానీ, తర్వాత ఎటువంటి ఎముక విరిగినా ఆపరేషన్ ఇక్కడ చేయవచ్చు.
అంటే మీరు ఎవరు మాట్లాడతారా?
నమస్కారం. ఈరోజు లక్కిరెడ్డిపల్లి మండలంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ రాష్ట్ర అధ్యక్షులు మరియు ఫౌండర్ ఎన్ రామచంద్ర గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఉచితంగా వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు కోనపేట నుంచి ధన్వీనారాయణ హాస్పిటల్ రెండు హాస్పిటల్స్ డాక్టర్స్ ఆధ్వర్యంలో సౌజన్యంతో ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తాము. దీనికి ప్రజలంతా కూడా వచ్చి ఉచితంగా మందులు, వైద్య పరీక్షలు కూడా ఉచితంగా చేస్తున్నారు. డాక్టర్స్ కూడా ఇద్దరికి రెండు హాస్పిటల్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మా చైర్మన్ బాలసుబ్రహ్మణ్యం వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రసాద్ మానవతామూర్తులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మా కేంద్ర కమిటీ సభ్యులు వ్యవస్థాపకులైన రామచంద్రారెడ్డి గారి యొక్క ఆశయంతో ఈరోజు లక్కిరెడ్డిపల్లె నలంద విద్యానికేతన్ హై స్కూల్లో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇరాయా రామా చెప్పు చెప్పినా నువ్వు రామని చెప్పిన రాయా.
పేద ప్రజల యొక్క ఆరోగ్యాల్ని కాపాడాలన్న సదుద్దేశంతో వ్యవస్థాపకులు ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. ఆయన యొక్క సలహా సూచనల మేరకు ఈరోజు నలంద పాఠశాలలో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కోనంపేట వాస్తవ్యులు కార్పొరేట్ హాస్పిటల్కి దీటుగా ఈ మధ్యకాలంలో ధన్వినారాయణ హాస్పిటల్ అనేటువంటి పేరుతో కొత్తగా ఏర్పాటు చేసినటువంటి హాస్పిటల్ యొక్క డాక్టర్లు అయితేనేమి, రాయచోటి వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు అయితేనేమి, వీరిద్దరి యొక్క సౌజన్యంతో ఈరోజు పేద ప్రజలకి అందుబాటులో అందరికీ కూడా ఉచిత మందులను సరఫరా చేస్తూ మెడికల్ క్యాంపుని నిర్వహించడం జరిగింది. ఇదంతా కూడా జయప్రదంగా చేయడానికి మా వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి గారు కేవలం లక్కిరెడ్డిపల్లె మండలంలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాల్లో కూడా, అన్ని మండలాల్లో కూడా ఈ రకమైనటువంటి శిబిరాలను ఏర్పాటు చేసి అన్ని చోట్ల కూడా మానవతా సభ్యులు ఎక్కడైతే ఉన్నారో అన్ని ప్రాంతాల్లో కూడా ఇటువంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి పేద ప్రజానీకానికి అందుబాటులో వైద్యాన్ని అందించాలన్నటువంటి సదుద్దేశంతో ఆయన యొక్క మాకు ఈ యొక్క సలహా ఇవ్వడం జరిగింది. ఆయన యొక్క సూచనల మేరకు ఇక్కడ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మా కేంద్ర కమిటీ సభ్యులు ప్రసాద్ యాదవ్ గారు అయితేనేమి, తర్వాత జిల్లా సభ్యులు శివయ్య గారు అయితేనేమి, తర్వాత మా మండల శాఖ అధ్యక్షులైనటువంటి రాముడు సార్ అయితేనేమి, తర్వాత రవి సార్ అయితేనేమి, మన డైరెక్టర్ గారు కృష్ణ చైతన్యారెడ్డి గారు అయితేనేమి, తర్వాత వెంకటరమణ సార్ అయితేనేమి, వీరందరి యొక్క సహకారంతో ఈరోజు నలంద పాఠశాలలో ఈరోజు ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క శిబిరం జయప్రదం చేయడానికి తర్వాత ఈ ప్రసార మాధ్యమాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి యొక్క సహకారం చెప్పుకుంటున్నాం. ఇట్లాంటి సేవా కార్యక్రమం చేయడానికి ఎప్పుడు కూడా మేము మా వంతుగా మేము ఎప్పుడు కృషి చేస్తాము.